శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచితమైనటువంటి దేవీ భాగవత అంతర్గత మణిద్వీప వర్ణన మనం సంస్కృత మూలం చదువుకుందాం, నేర్చుకుందాం. శ్రీమాత్రే నమః. వ్యాస రచితమైనటువంటి శ్రీమద్దేవీ భాగవత అంతర్గత ద్వాదశ స్కందంలోని దశమోధ్యాయం మణిద్వీప వర్ణనని మనం సులభంగా నేర్చుకుందాం, అలాగే పారాయణం చేసుకుందాం. వ్యాస ఉవాచ బ్రహ్మలోకాదూర్ధ్వభాగే సర్వలోకోస్తి యస్సుతః మణిద్వీపః స ఏవాస్తి యత్ర దేవీ విరాజతే. సర్వస్మాదధికో యస్మాత్ సర్వలోకస్తతః స్మృతః పురా పరాంబయైవాయం కల్పితో మనసేచ్ఛయా. సర్వాదౌ నిజవాసార్థం ప్రకృత్యా మూలభూతయా కైలాసాదధికో లోకో వైకుంఠాదపి చోత్తమః. గోలోకాదపి సర్వస్మాత్ సర్వలోకోధికస్మృతః న తత్సమం త్రిలోక్యాంతు సుందరం విద్యతే క్వచిత్. ఛత్రీభూతం త్రిజగతో భవసంతాపనాశకం ఛాయాభూతం తదేవాస్తి బ్రహ్మాండానాం తు సత్తమా. బహుయోజన విస్తీర్ణో గంభీరాస్తావదేవ హి మణిద్వీపస్య పరితో వర్తతే తు సుదోదధిః. మరుస్సంఘట్టనోత్కీర్ణతరంగశతసంకులః రత్నాచ్ఛవాలుకాయుక్తో ఝషశంఖసమాకులః. వీచీ సంఘర్ష సంజాతలహరీకణశీతలః నానాధ్వజసమాయుక్త నానాపోతగతాగతైః. విరాజమానః పరితః తీరరత్నధ్రుమో మహాన్ తదుత్తరమయో ధాతుః నిర్మితో గగనే తతః. సప్తయోజన విస్తీర్ణః ప్రాకారో వర్తతే మహాన్ నానాశస్త్రప్రహరణ నానాయుద్ధవిశారదాః. రక్షకా నివసంత్యత్ర మోదమానాः సమంతతః చతుర్ద్వారసమాయుక్తో ద్వారపాలశతాన్వితః. నానాగణైః పరివృతో దేవీ భక్తియుతైర్నృప దర్శనార్థం సమాయాంతి ఏ దేవా జగదీశితుః. తేషాం గణా వసంత్యత్ర వాహనాని చ తత్ర హి విమానశతసంఘర్ష ఘంటాస్వనసమాకులాః.
हयहेषाखुराघातबदरीकृत दिन्मुखः गणैः किल किलारावैः वेत्रहस्तैश्च ताडिताः। सेवका देवसङ्घानां भ्राजन्ते तत्र भूमिप तस्मिन् कोलाहले राजन् न शब्दः केनचित् क्वचित्। कस्यचित् श्रूयतेऽत्यन्तं नानाध्वनिसमाकुले पदे पदे मिष्टवारि परिपूर्णसरांसि च। वाटिका विविधा राजन् रत्नद्रुमविराजिताः तदुत्तरं महासार धातुनिर्मितमण्डलः। सालोपरो महानस्ति गगनस्पर्शि यच्छिरः तेजसास्याच्छतगुणः पूर्वसालादयं परः। गोपुरद्वारसहितो बहुवृक्षसमन्वितः या वृक्षजातयः सन्ति सर्वस्तास्तत्र सन्ति च। निरन्तरं पुष्पयुताः सदा फलसमन्विताः नवपल्लवसंयुक्ताः परसौरभसङ्कुलाः। पनसावकुलालोध्राः कर्णिकाराश्च शिंशुपाः देवदारु काञ्चनारा आम्राश्चैव सुमेरवः। लिकुचाहिङ्गुलाश्चैला लवङ्गाः कट्पलास्तथा पाटलामुचिकुन्दाश्च फलिन्यो जगने फलाः। तालास्तमालाः सालाश्च कङ्कोला नागभद्रकाः पुन्नागाः पीलवः साल्वका वै कर्पूरशाखिनः। अश्वकर्णा हस्तिकर्णाः तालपर्णाश्च दाडिमाः गणिका बन्धुजीवश्च जम्बीराश्च कुरण्डकाः। चाम्पेया बन्धुजीवाश्च तथैवैकनकद्रुमाः कालागरुद्रुमाश्चैव तथा चन्दनपादपाः। खर्जूरायूथिकास्ताल पर्ण्यश्चैव तथेक्षवः क्षीरवृक्षाश्च खदिराः चिञ्चा भल्लातकास्तथा। रुचकाः कुटजा वृक्षा बिल्ववृक्षास्तथैव च तुलसीनां वनान्येवं मल्लिकानां तथैव च। इत्यादितरुजातीनां वनान्युपवनानि च नानावापीशतैर्युक्तान् शुक्तानि एवं सन्ति धराधिपा।
కోకిలారావ సంయుక్త గుంజద్భ్రమరభూషితాః నిర్యాసస్రావిణः సర్వే స్నిగ్ధఛాయాస్తరూత్తమాः. నానాఋతుభవా వృక్షా నానాపక్షిసమాకులాः నానారసస్రావిణీభిः నదీభిరతిశోభితాः. పారావత శుకవ్రాత సారికాపక్షమారుతः హంసపక్ష సముద్భూత వాతవ్రాతైశ్చలద్రుమం. సుగంధగ్రాహి పవనః పూరితం తద్వనోత్తమం సహితం హరిణీయూథైః ధావమానైరితస్తతః. నృత్యద్బర్హి కదంబస్య కాకారావైः సుఖప్రదైః నాదితం తద్వనం దివ్యం మధుస్రావి సమంతతః. వాస్తు దోషాలు పోయి ఇంటికి అంతా స్వస్థత చేకూరుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళంతా ప్రశాంతంగా ఉంటారు. అలాంటి మణిద్వీప వర్ణన గురించి చదువుకుందాం. బ్రహ్మలోకానికి పైన ఒక సర్వలోకం అనే లోకం ఉంటుంది. దాన్నే మణిద్వీపం అని అంటారు. దానిని శ్రీ భువనేశ్వరి ఆ మణిద్వీపంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే ఆమె ఒక్క సంకల్ప మాత్రం చేతనే కూడా ఇదంతా కూడా నిర్మించబడుతుంది. అలా మూల ప్రకృతి దేవి అయినటువంటి సర్వ సర్వ సకల సృష్టికి మూలమైనటువంటి ఆ బ్రహ్మాండ లోకాధిపతి అయినటువంటి శ్రీ భువనేశ్వరి దేవి ఈ మణిద్వీపంలో నివసిస్తూ ఉంటుంది. మూడు లోకాలలో కూడా ఇలాంటి సుందర నగరం ఎక్కడ కూడా మనకు కనిపించదు. కైలాసం కన్నా కూడా చాలా గొప్పగా ఉంటుంది. వైకుంఠం కన్నా కూడా ఉత్తమంగా ఉంటుంది. గోకుల గోలోకం కన్నా కూడా శ్రేష్టంగా ఉంటుంది. అలాంటి మణిద్వీపంలో ఏవే ఈ మొత్తం భూ అన్ని లోకాలకు ఒక గొడుగు పడితే ఎలా ఉంటుందో అలా మణిద్వీపం అలా గొడుగు పట్టినట్టుగా ఇవన్నీ లోకాలని కూడా రక్షిస్తూ ఉంటుంది. మన సంసార తాపాలన్నింటినీ కూడా నశింపజేస్తుంది. అలాగే మన ఇంటి యొక్క వాస్తు దోషాలన్నీ పోగొడుతుంది. మనం కొత్త ఇంటికి వెళ్ళగానే మణిద్వీపం మనం తెలుగులో ఒకటి ఉంటుంది, అది చదువుకుంటాం. అయితే అది సంస్కృత మూలానికి చిన్నగా రాసినటువంటిది తెలుగు మూలం. కానీ అదే మనం మూలమైనటువంటి సంస్కృత మూలమే చదివితే మనం ఉన్నటువంటి వాస్తు దో దోషాలన్నీ కూడా పోతాయి. అలాగా అక్కడ ఎవరే అక్కడ రకర అందరు దేవతలంతా కూడా ఒక్కొక్క ఆవరణలో ఒక్కొక్క ఆవరణలో అందరు దేవతలంతా కూడా ఉంటారు. అలా మొట్టమొదటిగా కాలాయస ప్రాకారం ఉంటుంది. అంటే ఇనుమమయమైనటువంటి ప్రాకారం, ఎత్తైనటువంటి గోడలు ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. మరి రక్షించాలి, మొత్తం మణిద్వీపాన్నంతా రక్షించాలంటే మొట్టమొదటి పునాదే బాగుండాలి. అందుకని మొట్టమొదటిటువంటి ఇనుప ప్రాకారం చాలా గట్టిగా ఉంటుంది. అక్కడ నా రకరకాలైనటువంటి దేవీ దేవతలంతా కూడా వాళ్ళ పరివారాలతో అక్కడే ఉంటారు. అలాగే వాహనాలు, వాళ్ళ గజములు, రథాలు, అలాగే గుర్రాలు అన్నిటితో కూడా ఆ ప్రాకారంలో నివసిస్తూ ఉంటారు వాళ్ళంతా కూడా. అలాగ నివసిస్తూ ఉన్న వాళ్ళు ఇంకా వచ్చిన వాళ్ళంతా కూడా అక్కడ వాళ్ళ వాహనాలు పెట్టి లోపలికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళ వాహనాలకు ఉన్నటువంటి, రథాలకు ఉన్నటువంటి మువ్వల శబ్దాలు, అలాగే గుర్రాల సకిలింపులు, అలాగే ఏనుగులు చేసే ఘీంకారాలతో అక్కడ కోలాహలంగా ఉంటుంది ఈ ప్రాకారం. అలాగే అక్కడ జ దేవీ జనం అంతా కూడా దండాలన్నీ చేతపట్టుకొని కిలకిల రవాలు చేస్తూ ఇంకా మీరంతా గోల చేయొద్దు అని ఈ వీటన్నిటినీ కూడా నివారిస్తూ ఉంటారు. అలాంటి ఇనుమ ప్రాకారాన్ని మనము తలుచుకుంటేనే మనలోని పాపాలు కష్టాలు అన్ని పోయి ఆ తల్లి యొక్క ఆశీర్వాదం మనకు దొరుకుతుంది. ఆ ఇనుప ప్రాకారానికి ఉత్తర భాగంలో మళ్ళీ కాంస్య ప్రాకారం ఉంటుంది. దీంట్లో నానా వృక్ష మహోద్యానాలు ఉంటాయి. ఇక్కడ ఒక వృక్షం ఉంది, ఒక వృక్షం లేదు అని ఉండదు. అన్ని రకాలైనటువంటి వృక్షాల మూలమైనటువంటి ఈ కాంస్య ప్రాకారం చాలా అందంగా ఉంటుంది. చెట్లన్నీ కూడా పూలతో పండ్లతో ఫలభరితమై ఉంటుంది. అలాంటి కాంచ కంచు ప్రాకారంలో కాంస్య ప్రాకారం అంటాం సంస్కృతంలో, తెలుగులో కంచు ప్రాకారం అని అంటాం. ఎత్తైనటువంటి గోడలు ఉంటాయి. ఈ ఇనుమ ప్రాకారానికన్నా కూడా ఇంకా వంద రెట్లు గట్టిగా ఉన్నటువంటి ప్రాకారం ఇది. ఆ ప్రాకారంలో అందరూ దేవీ దేవతలంతా కూడా ఉంటారు. రకరకాలైనటువంటి వృక్ష సముదాయాలన్నీ ఉంటాయి. అలా తేనెలు ఊరుతున్నటువంటి పూలన్నీ ఉంటాయి. చక్కని పండ్లుంటాయి. చక్కని చల్లటి మలయమారుతాలు వీస్తూ ఉంటాయి. అలాగా అక్కడ ఉన్నటువంటి చెట్ల పేర్లన్నీ కూడా దీంట్లో ఇచ్చాడు. పనస వకులాలోద్రాహ కర్ణికారాశ్చ శింశుపాహ. ఇక్కడి నుంచి చివరి వరకు అన్నీ మనకు చెట్లే, చెట్ల పేర్లన్నీ ఇచ్చారు. ఈ ఉద్యానవనంలో ఉన్నటువంటి చెట్ల పేర్లు తలుచుకుంటేనే మన తాపం శమిస్తుంది. అలాగే రకరకాలైనటువంటి కోకిలలు, మరి చిగుళ్ళు ఉంటే కోకిలలు ఉంటాయి కదా, మత్తెక్కి ఆ చిగుళ్ళను తిని కూస్తూ ఉంటాయట కోకిలలన్నీ కూడా. వాతావరణం అంతా సమంగా ఉంటుంది కాబట్టి అక్కడ నెమళ్ళు ఎప్పుడూ పొరివిప్పి నాట్యం చేస్తూ ఉంటాయట. శుకాలు అంటే చిలుకలు ఉంటాయట. పారే పారావత అంటే పార పావురాలు ఉంటాయట. హంసలు, పక్షులు, రకరకాలైనటువంటి ఈ పక్షి ఉంది ఈ పక్షి లేదు అనకుండా అక్కడ అంతా ఉంటాయి. వనాలు, ఉపవనాలు, నదులు అన్నీ ఉంటాయి. ఈ కూడుకున్నటువంటి ఈ కాంస్య ప్రాకారానికి మనం ని నమస్కరించుకుంటూ మళ్ళీ మనం ఇంకొక ప్రాకారానికి వెళ్దాం. వచ్చే ఎపిసోడ్లో చూసుకుందాం.